మన మగవారికి పూర్తి స్థాయి 1 గ్రామ్ జ్యువెలరీ ఎందుకు దొరకవు, అసలు ఎందుకు తయారు చేయరో మీకు తెలుసా? ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న ఆడవారైతే నాకు సన్మానమైనా చేయొచ్చు, సాల్వ్ అయినా కప్పొచ్చు. ఎందుకంటే మన రాజమండ్రిలో ఎక్కడా దొరకని premium and high quality 1 gram jewellery, మీరు ఎప్పుడు ఆన్లైన్ లో కూడా చూడని కొత్త కొత్త ఐటమ్స్ తో పాటు టెంపుల్ జ్యువెలరీ నెక్లెస్లు, మ్యాట్ నెక్లెస్లు, కుందన్ jewellery, moissanites, beads, all type of beads, CZ jewellery, fashion jewellery, జడబిళ్ళలు, పాపిడి బిళ్ళలు, అరవంకీలు, ఉంగరాలు, బ్రాస్లెట్లు, కడాసు, ఇంపోర్టెడ్ కడాసు, బాజుబందులు, చెవిలీలు లాంటి కొత్త కలెక్షన్ మీదే కాకుండా ఎంటైర్ షాప్ లో ఉన్న ఏ ఐటెం తీసుకున్నా 4 రోజుల పాటు ఫ్లాట్ 35% ఆఫ్ ఇస్తున్నారండి. అవునండి, వీళ్ళ షాపు యానివర్సరీ సందర్భంగా కేవలం 4 రోజుల పాటు, అంటే ఈ నెల
డిసెంబర్ 8, 9, 10, 11 తారీఖుల్లో
ఎంటైర్ షాప్ లో ఉన్న ఏ కలెక్షన్ తీసుకున్నా, ఏ ఐటెం తీసుకున్నా ఫ్లాట్ 35% ఆఫ్ ఇచ్చేస్తున్నారండి. మరి మహిళా మనులు నాకు సన్మానం చేయకపోయినా పర్లేదు కానీ మా లావణ్య వేసుకున్న ఐటమ్స్ లో మీకు ఏ ఐటెం నచ్చిందో తప్పకుండా ఐటెం పేరు కామెంట్ చేయండి. బీడ్స్ ఏవైనా సరే కస్టమైజ్ చేసి ఇచ్చే ఈ షోరూమ్. ఇక అడ్రస్ కోసం అయితే మన రాజమండ్రి నల్లమందు సందులో కేవీఆర్ స్వామి రోడ్, మహాత్మా గాంధీ గారి బొమ్మ పక్కనే ఉంటుంది మన సిరి పెరల్స్.